ఆదివాసీ నాయక్పోడ్ జిల్లా బాడీ, ఎంప్లాయీస్ బాడీ మెంబర్స్ అందరూ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గడుగోల్ గ్రామ వారి పక్షాన మరి పోస్టల్ బీపీఎంలు, ఈడీడీఏలు, మరి బాబు స్టాఫ్ మెంబర్స్ అందరూ సన్మానించడానికి వస్తున్నారు. శాలువతో సత్కరిస్తూ మరి బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. మరి నేటి మన సన్మాన గ్రహీత రామచంద్ర గారి కుమారుడు మరి పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం విధులు నిర్వహిస్తున్నారు కాబట్టి వారి పక్షాన పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి బీపీఎంలు, ఈడీడీఏలు, ఈడీఎంసీలు ఎంతో మరి వారు బెస్ట్ విషెస్ తెలియజేయడానికి వచ్చారు. నేటి మన సన్మాన గ్రహీత ఉద్యోగ విరమణ శుభవేళ.
వాళ్ళతోటి కూడా మాట్లాడిపియాలి.
నిజామాబాద్ జిల్లా ఎంప్లాయీస్ బాడీ, జిల్లా బాడీ సభ్యులందరూ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్, ప్లీజ్. కామారెడ్డి జిల్లా పక్షాన ఆదివాసీ నాగ్పూర్ సేవా సంఘం ఆధ్వర్యంలో మరి నేటి మన సన్మాన గ్రహీత గాండ్ల రామచందర్ గారు తన 28 వసంతాల ఉపాధ్యాయ వృత్తి ప్రస్థానంలో ఎందరెందరో విద్యార్థుల్ని జాతి గర్వించి ఉత్తములుగా, ఉన్నతులుగా తీర్చిదిద్దిన ఘనత గల రామచందర్ గారికి శాలువతో సత్కరిస్తూ బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు.
ఇది పడించిండో ఏమో వాళ్ళు. ఓ దించేస్తున్నాయి.
Wish all the best sir. వారి భావి జీవితం అనునిత్యం ఆనందమయంగా గడవాలని ఆకాంక్షిస్తున్నారు.
అలా
పోత్నూరు సర్పంచ్, కమలాపూర్ సర్పంచ్ గారు మరి ఎంతో అభిమానంతో మనం పొందుతున్న మన గాండ్ల రామచంద్ర గారికి శాలువతో
హలో, దయచేసి
అన్న కొంచెం పక్కకు
సత్కరిస్తున్నారు.
భోంచేసిన వాళ్ళు ఎవరు కూడా వెళ్ళకండి,
ఒక్కోళ్ళు ఒక్కరు దిక్కు.
మచ్చర్ల ప్రధానోపాధ్యాయులు పటేల్ సార్ మరియు అలాగే మన
ఎందుకంటే ముఖ్య అతిథి గారు తర్వాత సన్మాన ఇంకా యజమానులతో సన్మానం ఉంది కాబట్టి దయచేసి భోంచేసినటువంటి మిత్రులందరూ కూడా ముగుస్తుంది కాబట్టి
కమలాపూర్, పోత్నూరు సర్పంచులు తిరుమన్పల్లి
అన్నకు ఒక ఫోటో అయితే అయిపోయాయి.
దయచేసి భోంచేసిన మన కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులు, అలాగే పిఆర్.
ఆకాంక్షిస్తూ ఘనంగా సన్మానిస్తున్నారు. Wish all the best sir. ఇటు విద్యారంగంలో అటు ఆదివాసీ నాగ్పోడ్ సేవా సంఘంలో ఎనలేని సేవలు అందించిన నేటిలో ఈ సన్మాన కార్యక్రమంలో మరి శాలువతో సత్కరిస్తూ వారికి బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. వివిధ గ్రామాల నుంచి తరలి వచ్చిన ఆదివాసీ నాగ్పోడ్ కుల పెద్దలు, అలాగే ఉపాధ్యాయులు, పిఆర్టీయు నాయకులు. Wish all the best sir. Aluru ముద్దుబిడ్డ బజార్ కొత్తూరు అంటే గంగాధర్ మరి శాలువతో సత్కరిస్తూ బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. బజార్ కొత్తూరు గ్రామం నుండి వచ్చారు వారు. న్యాక్ బోర్డు సంఘ సేవా పక్షాన వారు చేసిన సేవలు చిరస్మరణీయం, అజరామరంగా వెలిగిపోతాయని ఆకాంక్షిస్తూ మరి వారు ఆలూరు ముద్దుబిడ్డ, ఆలూరు డైనమిక్, మరి కాబోయే లీడర్, కాబోయే మండలాధ్యక్షులు, మరి వారు మా పల్లె అనే ఒక ట్రస్టును ఏర్పాటు చేసి గ్రామాన్ని సర్వతోముఖాభివృద్ధి చేసిన గనులు. మరి ఆలూరు గ్రామం నుండి తన మీద ఎంతో ప్రేమతో అభిమానంతో వచ్చి శాల్వతో సత్కరిస్తూ బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. అజాత శత్రువుగా వెలుగొందిన రామచందర్ గారు మరి గ్రామ అభ్యుదయం కొరకు ఎల్లవేళలా తోడ్పాటును అందిస్తూ ముందుకెళ్లే వ్యక్తి. మరి వారికి wish all the best sir.
Ready చూడండి, స్మైల్ మేడం ఇటు.
వారి ఆత్మీయులు, కుల బంధువులు వారు శాలువతో సత్కరిస్తూ బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. టిఎన్జిఓ నిజామాబాద్ జిల్లా నాయకులు సంజీవ్ గారు, శ్రీనివాస్ గారు మరి సన్మానించడానికి వస్తున్నారు. ఐలాపూర్ భిక్షపతి ఇందూరు పోషెట్టి గారు మరి శాలువతో సత్కరిస్తూ నేటి మన సన్మాన గ్రహీతకు బెస్ట్ విషయం తెలియజేస్తున్నారు.
Ready sir, look your smile. Sir ఇటు.
గోపి గారు న్యాక్ బోర్డు ఆదివాసీ సేవా సంఘ సభ్యులు, వారు ఎల్లప్పుడూ వెన్నుదన్నుగా ఉంటూ రామచందర్ గారికి తోడ్పాటును అందించారు.
టిఎన్జిఓస్ రాష్ట్ర కార్యదర్శి గారు సన్మానం చేస్తున్నారు, శాలువతో సత్కరించారు, వారికి ధన్యవాదాలు.
రెడీ సార్, ఇటు చూడండి, స్మైల్. అది వీడియో మోడ్లో పడుతుంది, వీడియో మోడ్లో వీడియోనే తీస్తావా?
గారు వారు కూడా క్లోజ్ ఫ్రెండ్ టు రామచందర్, ఆయన గారు కూడా శాలువతో సత్కరించారు, వారికి కూడా ధన్యవాదాలు.
రెడీ సార్, ఇటు చూడండి, స్మైల్.
అలాగే ఈ సత్కారాలు ముగిసిన వెంటనే మీకు మళ్ళీ ఇంకా చీఫ్ గెస్ట్ మాట్లాడలేదు, సభా కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుంది.
రెడీ సార్, ఇటు చూడండి, స్మైల్.
విఠల్ గారు నాయక్పోడ్ నిజామాబాద్ సభ్యులు, వారు కూడా శాల్వతో సత్కరిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. రామచంద్ర గారి యొక్క తమ్ముడు మరియు వారి యొక్క మరదలు
రెడీ సార్, ఇటు చూడండి అందరూ, స్మైల్.
సన్మానం చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు.
సంపత్ సమేతంగా వచ్చి మరి కుటుంబ సభ్యులందరూ శాలువతో సత్కరిస్తూ బెస్ట్ విషయం తెలియజేస్తున్నారు.
రెడీ సార్, ఇటు చూడండి, స్మైల్.
Thank you. ఇప్పుడు గంగసన్న నిజామాబాద్
సార్ ఇటు చూడండి.
జిల్లా ఆదివాసీ నాయకుడు సేవా సంఘం అలాగే ఉద్యోగ సేవా సంఘం గారిని సన్మానం చేయడానికి సంసిద్ధులయ్యారు.
ఎన్ని దించాలి మేము?
ఉద్యోగస్తుల కోరిక మేరకు వారి సహ సతీమణి
అన్న
I love you my darling.
తోడుగా నిలిచి మరి ఇటు విద్యారంగంలో
నా జీవిత భాగస్వామి, ఈనాటి నా విజయంలో కీలక సూత్రధారి అయినటువంటి మా శ్రీమతి సునీతకు మనస్ఫూర్తిగా I love you darling.
thank you, thank you sir. మరి మీరు ఉద్యోగంలో అటు సంఘ సేవలో మరి వెన్నుదన్నుగా నిలిచిన మీ గౌరవ సతీమణి సునీత మేడం గారికి మరి పుష్పగుచ్చాన్ని ఇచ్చి వారికి వారి యొక్క సహాయ సహకారాన్ని ప్రేమతో I love you చెబుతూ మరి మా ఉద్యోగస్తులందరినీ సంతృప్తి చేశారు.
రెడీ రెడీ, ఇటు చూడండి సార్.
Thank you very much sir, thank you.
వీళ్ళు అయిపోయినాయి కదా.
మరి ఆర్మూర్ రూరల్ అధ్యక్షులు గౌరవనీయులు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు ఆర్మూర్ మండల్ పిఆర్టీ అధ్యక్షులు కంచి సాయన్న గారు మరి వారు శాలువతో సత్కరిస్తూ కార్యదర్శి శివప్రసాద్ గారు నేనున్నానని మరి ముందుకు వచ్చిన వారి ఉద్యోగస్తులు మరి సలహాలు సూచనలు ఇస్తూ మరి నేటి మన సన్మాన గ్రహీత విజయం పొందడానికి మరి వెనుక ఉండి మరి ఉద్యోగస్తులుగా వారి సలహాలు సూచనలు ఈ శుభవేళ ఈ వేదిక పక్షాన మరి వారందరికీ పేరు పేరున
రెడీ సార్, ఇటు చూడండి, స్మైల్. సార్ ఇక్కడ, సార్ ఇక్కడ చూడండి అందరూ, స్మైల్.
దగ్గర ఒకటి డీటెయిల్ ఉన్నది భయ్, ఆయన ఎక్కడ ఇది చేసిండు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మేడం గారు వారు సంపత్ చేస్తున్నారు. మరి వారి స్వయాన వదిన గారు, అన్నయ్య, మరి దంపతులందరూ మరి అతిపెద్ద గజ పూల మాలతో ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మరి ఈ శుభ సందర్భంగా నేటి మన సన్మాన గ్రహీత దంపతుల్ని మరి ఆశీర్వదించడానికి వచ్చారు, శుభాకాంక్షలు తెలియజేయడానికి. మరి సంపత్ సంపత్ సమేతంగా వచ్చిన వీరు మరి మనకు బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. పెళ్లిని తలపించే రీతిలో వారు ఒకరికొకరు తోడు నీడుగా నిలవాలని, నాకు నీవు తోడు, నీకు నేను తోడు, మనమిద్దరం రేపటి సమాజానికి ఆదర్శంగా సమాజ సేవా కార్యక్రమాల్లో పాల్గొందామని ఆకాంక్షిస్తూ ఘనంగా సన్మానిస్తున్నారు. వారి వదిన గారు ఈ వేడుకలో పాల్గొంటూ వారు బెస్ట్ విషెస్
ఇంకే
గడవాలని ఆకాంక్షిస్తూ ఘనంగా సన్మానిస్తున్నారు.
ఇంటికాడ పని ఉన్నది ఇంకా. రెడీ సార్, చూడండి, స్మైల్.
అన్నగారికి సన్మానం చేస్తున్నారు. అలాగే శేఖర్ సార్ గారు
బ్యాగ్ జరగండి కొంచెం.
బాగానే వాడాడు మనమడు. మనమడు ఉన్నాడు. అల్లుడు హరీష్, కూతురు మరి వాళ్ళు సన్మానం చేస్తూ ఉన్నారు. చెప్పినావా తాతయ్యకు? చెప్పినావా? అక్కడ ఉండు.
ఖాళీ లేదు.
తీయను, అప్పుడే చెప్పినా కానీ ఎందుకు అప్పుడే చెప్పినా కదా తీయను.
అన్న, అయ్యో మాది మాకే పని ఉంది కొంచెం పొడిస్తుంది అన్న. రియల్ అయ్యో మిస్ అయిందనుకో మళ్ళీ ఏమంటారు చెప్పాలి అన్న. అది మిస్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యామిలీ.
రెడీ చూడండి, స్మైల్.
మళ్ళీ వీళ్ళు పోయారు అనుకో డబ్బులు అక్కడ అది చేస్తారు మళ్ళీ.
ఇప్పుడు వ్యాఖ్యాతలకు సన్మాన కార్యక్రమం.
దగ్గరికి వచ్చింది. ఏ.
ఎందుకంటే ఆయన ఆలూరే కాదు, మా పక్క ఊరు గంగరమందకు కూడా చాలా సంబంధాలు ఉన్నాయి. మా పొలాలు కూడా కలిసి ఉన్నాయి. ఎందుకంటే మా అంజయ్య ఉన్నాడు గౌరవాధ్యక్షుడు ఆదివాసీ నాయకపోడు సంఘం. మేమంతా మంచిగా కలిసిమెలిసి ఉండి మేము కులభావము పక్కన పెట్టి అందరం కలిసిమెలిసి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి ఉపాధ్యాయ వృత్తికి మరి ఆ రోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక మామూలు వ్యక్తి భారతదేశ ఉప ఉపరాష్ట్రపతి అయిండు, రెండవ రాష్ట్రపతి అయిండు. ఉపాధ్యాయ వృత్తి గౌరవించిన ఆయన. కాబట్టి ఆ రోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ ఏదైతే జయంతి ఉందో ఆ రోజు ఉపాధ్యాయ దినోత్సవం కూడా మరి చేయడం జరిగింది. మరి మాకు చాలా అవినాభావ సంబంధం ఉంది రామచంద్రతోని. మరి కులం వారు అంటా ఉన్నారు, మా కులం నుంచి అయినా మా కులంకు మంచి సర్వీస్ చేయాలని. నేను కోరేది ఒకటే, గతంలో ఒకటి జరిగింది. వరప్రసాద్ కలెక్టర్ ఉన్నప్పుడు అంబేద్కర్ గురించి వాళ్ళ అంబేద్కర్ కొందరు ఎస్సీలు అంబేద్కర్ మావాడని చెప్పడం జరిగింది. నేను అప్పుడే ఉండి మా బంగారు సాయిల్గిని ఉండే, అంబేద్కర్ మీవాడు కాదు, అంబేద్కర్ అందరి వాడని చెప్పిన అప్పుడు గొప్పగా చెప్పిన అంబేద్కర్ గురించి. అదే విధంగా రామచందర్ కూడా మా ఆదివాసీ నాకపోటు సంఘానికే మరి సేవ చేస్తాడని కాదు, మీ ఆదివాసీ నాకపోటు సంఘం కాదు, అన్ని కులాలకు ఆయన చిన్న బుచ్చద్దు. ఆయన రామచందర్ బ్రాడ్వే పెద్ద పెద్ద రేపు భవిష్యత్తు కూడా ఎదుగుతాడు కాబట్టి మా అందరి సపోర్ట్ కూడా ఆయన ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా రామచందర్ ఇంకా ఉన్నతమైన పదవులు చేయాలని, ఇంకా ఆయన ముందుకు రావాలని, సాంఘికంగా సామాజికంగా ముందుకు రావాలని, ఆయన ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు కాపాడాలని ఆ కుటుంబ సభ్యులకు నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
ఈరోజు నా ఉద్యోగ విరమణ మహోత్సవానికి విచ్చేసి అత్యధిక సంఖ్యలో విశేషమైన నా శ్రేయోభిలాషులు, మిత్రులు, బంధుమిత్రులు అందరూ కూడా వారి యొక్క హృదయపూర్వక ఆశీర్వాదం అందజేసినందుకు హృదయపూర్వకంగా వాళ్లకు కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ముఖ్యంగా నా పేరు గాండ్ల రామచందర్, ఆలూరు గ్రామ వాస్తవ్యుని. నా యొక్క ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఏదో ప్రైవేట్లో మరి పనిచేసుకుంటూ ఉద్యోగ జీవితాన్ని గడుపుతున్నాను. ఆ సందర్భంలో 1996లో స్పెషల్ బ్యాక్లాగ్ కింద డిఎస్సి నిర్వహించిన సందర్భంలో నేను నా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ 12 ఇయర్స్ అంటే మానుకున్న తర్వాత తిరిగి మరి నేను డిఎస్సిని రాసి అందులో పాస్ అయ్యి 98 31 మార్చిలో నేను ఉద్యోగ జీవితంలోకి ప్రవేశించడం జరిగింది. మరి మొట్టమొదటి ఉద్యోగ ప్రస్థానము భీమ్గల్ మండలంలోని రాహత్ నగర్లో మరి నేను ప్రారంభించడం జరిగింది. రాహత్ నగర్లో ప్రాథమిక పాఠశాలగా ఉపాధ్యాయుడిగా 2.5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత మరియు అదే భీమ్గల్ మండలంలోని ముచ్కూరు గ్రామానికి వచ్చి ఆ 5.5 సంవత్సరాలు అక్కడ నేను ఉద్యోగ జీవితాన్ని గడపడం జరిగింది. అదే సందర్భంలో పిఆర్టీ యూనియన్గా నేను ఉద్యోగంలోకి వచ్చిన వెంటనే మరి పిఆర్టీ సభ్యత్వం తీసుకోవడము, మరి ఆ 7 సంవత్సరాలు ఏదైతే భీమ్గల్ మండలంలో చేశానో ఆ శాఖలో వివిధ పోస్టుల్లో వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి జనరల్ సెక్రటరీగా పదవులు నిర్వహించి 2006లో అక్కడ నుంచి మరి బదిలీపై ఆర్మూరు మండలం గగ్గుపల్లి గ్రామానికి రావడం జరిగింది. 2006లో 6 నుంచి 2012 వరకు ఆర్మూర్ మండలంలో పనిచేస్తూ వివిధ పిఆర్టీ యూనియన్లో బాధ్యతలు నిర్వహించి అప్పుడే మరి అంటే ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న తెలంగాణ వాదాన్ని ఆన్సర్గా తీసుకుని సకల జనుల సమ్మెలో ఆర్మూర్ మండల జేఏసీ కన్వీనర్గా మరి 40 రోజులు ఉద్యమం చేసి మరి అన్నటువంటి సందర్భం కూడా నేను మీకు తెలియజేసుకుంటాను. ఆ సందర్భంలో మరి తెలంగాణ పిఆర్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ మరి ఎమ్మెల్సీ సుధాకర్ రెడ్డి గారిని కూడా మరి ఎమ్మెల్సీగా గెలిపించి మేము అప్పుడు తెలంగాణ వాదాన్ని బలంగా నిరూపించడం జరిగింది. తదనంతరము 2012 20 తారీఖు సంవత్సరం అంటే డిసెంబర్లో నేను LFL ఉద్యోగిగా అంటే ప్రమోషన్ పొంది హెడ్ మాస్టర్గా మరి మొట్టమొదటి కామారెడ్డి అంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని మద్నూర్ మండలంలోని కుర్లా గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఆ కుర్లా గ్రామంలో చాలా స్వల్ప కాలం అంటే సుమారు 4 నెలలు మాత్రమే పనిచేసి తిరిగి నిజాం సాగర్ మండలంలోని గోర్గల్ గ్రామానికి వచ్చి అక్కడ LFL head మాస్టర్గా 2.5 సంవత్సరాలు మరి పనిచేయడం జరిగింది. తదనంతరము అక్కడ నుంచి మరియు నేను బాన్సువాడ మండలం తాడుకోలు గ్రామానికి వచ్చి అక్కడ సుమారు 7.5 సంవత్సరాలు సుదీర్ఘంగా మరి అక్కడ సేవలు అందించడం జరిగింది. ఆ 7.5 సంవత్సరాల సుదీర్ఘ అక్కడ కాలం గడిపిన సందర్భంలోనే నాకు మండల ఉత్తమ LFL అవార్డుగా కూడా అక్కడ మరి ప్రభుత్వం చేత తీసుకోవడం జరిగింది. అక్కడ నుంచి 317 జీవో ద్వారా మరి మన నిజామాబాద్ జిల్లాలోని మరి వేల్పూర్ రామన్నపేట గ్రామానికి రావడం జరిగింది. అక్కడ కూడా అప్పుడు ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి MOMB కార్యక్రమంలో మరి నాకు వచ్చినటువంటి విధులను సక్రమంగా వినియోగించి మరి నిజామాబాద్ జిల్లాలోనే మరి కేసీఆర్ అప్పుడు ప్రకటించినటువంటి వర్షాల ప్రోగ్రాం ద్వారా మరి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన స్కూల్ మాత్రమే అప్పుడు కంప్లీట్ అయిందని చెప్పేసి మరి స్వచ్ఛందంగా వచ్చి 100 స్కూళ్ళలో మన స్కూల్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా వేల్పూర్ మండలంలో కూడా ఉత్తమ హెడ్ మాస్టర్ అవార్డు తీసుకోవడం జరిగింది. తదనంతరము 2023లో దేగాం పాఠశాలకు బదిలీపై వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అక్కడే కొనసాగుతూ నా ఉద్యోగ ప్రస్థానానికి ఇది అంటే ఈ నెల 30 తారీఖు నాడు ముగింపు జరుపుతున్నాను. ఈ సందర్భంలో కూడా అక్కడ నేను చేస్తున్నటువంటి సేవలను ప్రభుత్వం వారు గుర్తించి ఆలూరు మండల ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డుగా మరి ఎన్నిక చేసి మొన్నటి సెప్టెంబర్ 5వ తారీఖు రోజు కూడా అవార్డును ప్రకటించడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు చేస్తూనే నాకు ఈ జన్మనిచ్చినటువంటి మాతృభూమిని కానీ, ఈ జన్మనిచ్చి ఆదుకున్నటువంటి నాయక్పూర్ సమాజాన్ని కానీ నేను మర్చిపోకుండా నేను ఎప్పుడూ ఉద్యోగ జీవితం రాకుండా ముందు నుంచే సుమారు 1995 నుంచి సుదీర్ఘంగా 30 సంవత్సరాలు ఇప్పటిదాకా వివిధ సంఘాల హోదాల్లో నాయక్పోడు సంఘము అంటే మండల అధ్యక్షుడు స్థానం నుంచి మొదలుకొని మరి జిల్లా లెవెల్లో ఎదిగి ఇప్పుడు జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేసి మరి ఇప్పుడు 2023 నుంచి జిల్లా ప్రెసిడెంట్గా ప్రస్తుతం నాయక్పోడు సంఘానికి సేవలు అందిస్తున్నాను. అంతేకాకుండా రాష్ట్ర ఎంప్లాయీస్ యూనియన్ అసోసియేషన్గా మరి ప్రధాన కార్యదర్శిగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఇప్పుడు విధులు నిర్వహిస్తున్నాను. ఇదంతటికి కారణము నాకు వెన్నంటి ఉన్నటువంటి నా నాయక్పూర్ సమాజము, బంధుమిత్రులు. నాకు అంటే ఉద్యోగరీత్యా పనిచేసినటువంటి సందర్భంలో కూడా నా అధికారుల నుంచి నాకు స్వేచ్ఛాయుత వాతావరణం లభించింది. వాళ్ళు నాకు వాళ్ళ యొక్క అన్ని రంగాల్లో మీరు హెల్ప్ చేస్తారు, మీరు డెవలప్ చేస్తారు అని చెప్పేసి అన్ని రంగాల్లో నా కృషిని కొనియాడుతూ నాకు సపోర్ట్గా నిలిచారు. కాబట్టి అటు విద్యారంగంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయక్పూర్ సమాజానికి సేవ చేస్తున్న ఈ సందర్భంలో కూడా ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున అసలు నేను చెప్పాలనుకుంటే కూడా నాకు మాటలు రావడం లేదు. మా నాయకపోళ్ళకు ఏమి చేసి నేను ఏ రుణం తీర్చుకోవాలని చెప్పేసి కూడా నాకు ఆలోచన లేదు. ఇంత పెద్ద మొత్తంలో ఇక్కడికి వచ్చేసి నన్ను ఆత్మీయంగా పలకరించి సుమారు 11 గంటల నుంచి 5 గంటల దాకా ఏకదాటిగా వేచి ఉండి కూడా నా కార్యక్రమాన్ని తిలకించి నాకు సన్మానం చేసినటువంటి మా పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ, మరి ఇప్పుడు మీరు ఈ సేవ చేసిన దాన్ని, నాకు సన్మానం చేసిన దాన్ని నేను ఒక గురుతరమైన బాధ్యతగా స్వీకరిస్తున్నా. ఎందుకంటే ఈ సన్మానము ఇది విరమణతో కాదు, ఇది నాకు రెండో ఇన్నింగ్స్ అని నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఇక ముందు నేను ఉద్యోగంలోకి వెళ్ళాను కాబట్టి నా శేష జీవితాన్ని నాయకపోడు కులానికి అంకితం చేసి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుని అహర్నిశలు నేను నాయకపోడు సేవా సంఘానికే మరి నేను సేవ చేసుకుంటున్నా శేష జీవితాన్ని గడుపుతానని చెప్పేసి ఈ మీ అందరి ముంగట నేను సవ్యంగా మనవి చేస్తూ జై భీమన్న. మొత్తం టోటల్ గా 27 సంవత్సరాల 6 నెలల ఒక్క రోజు కంప్లీట్ చేసుకుంటున్నా ఈ సెప్టెంబర్ 30 తారీఖు. కాకపోతే ఇప్పుడు ముందస్తు 14వ తారీఖున, ఎందుకంటే మరి 20 తారీఖు నుంచి దసరా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మరి ప్రభుత్వ పరంగా ఈ రోజు అధికారికంగా మనము కార్యక్రమం నిర్వహించుకున్నాం. కానీ టైం మాత్రం 30 తారీఖు దాకే ఉంటుంది. యాక్చువల్గా నేను సుదీర్ఘంగా 27 సంవత్సరాల 6 నెలల ఒక్క రోజు నేను ఉద్యోగ జీవితంలో గడిపానని చెప్పేసి తెలియజేసుకున్నాను.